Audio Jungle.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదా? మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడి ఈ ఆదరణ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం ద్వారా మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఉదయకాలంలో దర్శించి దేవుని మాటలు మీతో పంచుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి ఆ దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు ఇంకా మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. రండి దేవుని యొక్క వాక్యాన్ని విందాం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్న అంశం ఏంటంటే, దేవుడు ఈ రోజున మనతో మాట్లాడుకున్నటువంటి ఆ దేవుని మాట, విలువైన మాట ఏంటంటే, దానిని చదివించుడి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న అంశం, నన్ను ప్రేరేపించిన అంశం ఏంటంటే, దానిని చదివించుడి. పరిశుద్ధ గ్రంథం నుంచి అపోస్తలుడైన పౌలు కొలొస్సీ సంఘానికి రాసినటువంటి కొలొస్సీలు రాసిన పత్రిక 4వ అధ్యాయం 16 వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. 4వ అధ్యాయం, కొలొస్సీలు రాసిన పత్రిక 4వ అధ్యాయం 16 వచనం మాట, ఈ పత్రికను మీరు చదివించుకొనిన తర్వాత లవొదికయ వారి సంఘములోను చదివించుడి. దేవుడికి మహిమ కలుగునుగాక. ఈ పత్రికను లవొదికయ సంఘములో చదవమని చెప్పు. ఈ రోజున చాలామంది చాలా చాలా బుక్స్ చదువుతున్నారు. ఈ రోజున తల్లిదండ్రులు చాలా పిల్లలకి జ్ఞానం పెరగాలని, పిల్లలు జ్ఞానవంతులు అవ్వాలని, పిల్లలు ప్రయోజకులు అవ్వాలని చాలా చాలా బుక్స్, రకరకాలైనటువంటి గైడ్లు చదివిస్తున్నారు. అపోస్తలుడైన పౌలు లవొదికయ సంఘానికి చెప్తున్న మాట ఏంటంటే, దేవుని బిడ్డలారా సంఘమా జ్ఞాపకం చేసుకోండి, మీరు జ్ఞానవంతులు అవ్వాలంటే, ప్రయోజకులు అవ్వాలంటే, దేవుని యొక్క కృప మీకు తోడుగా ఉండాలంటే దానిని మీరు చదవండి. దేనిని చదవాలి? ఈ రోజున ఉదయం లేవగానే చాలామంది వార్తాపత్రికలు చదువుతారు. చాలామంది ఉదయం లేచిన కానీ రాత్రి పండుకునే వరకు చాలా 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 చదివేస్తూ ఉంటారు. వీటన్నిటికంటే ప్రాముఖ్యం ఉంది పౌలు గారు చెప్తున్నాడు, దానిని మీరు చదవండి. దేనిని? లవొదికయ సంఘానికి చెప్తున్న మాట ఏంటంటే, మీరు చదవండి, చదివి సంఘంలో చదివించండి. దేన్నంటే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని మనం అంట చదవాలి. మనం చదవాలి, మన పిల్లలతో చదివించాలి, తెలిసినట్టు ఇరుగు పొరుగు వారితో కూడా చదివించాలి. ఈ రోజున నేను అంటాను ఒక మాట, మీరు దేవుని యొక్క వాక్యాన్ని ప్రతిరోజు చదువుతున్నారా, ధ్యానిస్తున్నారా? అందుకే దేవుడు చెప్తున్నాడు, దానిని చదవమని చెప్పు. దేనిని చదవాలి? దేవుని యొక్క వాక్యాన్ని చదవాలి. ఈరోజు నేను అంటాను, దేవుని యొక్క వాక్యాన్ని ప్రతిరోజు కనుక మనం చదివితే, మనకు సమయం దొరికినప్పుడు దాని కనుక ధ్యానిస్తే, ఆ వాక్యాన్ని మనం కనుక నెవరు వేస్తే, దేవుడు మన జీవితంలో చేసే మేలు ఏంటో, దాన్ని చదవటం వల్ల మనకు కలుగు ప్రయోజనం ఏంటో ఒక 2-3 విషయాలు చెప్తాను. దానిని చదవమని చెప్పు. ఈ రోజున ఎందుకు దేవుని యొక్క వాక్యాన్ని చదవాలి? చదివితే ఏం జరుగుతుందంటే, ఒకటి పరిశుద్ధ గ్రంథం ఉన్నటువంటి మాట, అపోస్తల కార్యాల గ్రంథం 3వ అధ్యాయం 34 వచనం ఉన్న మాట ఏంటో తెలుసా అండి? ఎవరైతే దీన్ని చదువుతారో వారి మనసులో మార్చుతాడు దేవుడు. దేవుడికి మహిమ కలుగునగాక. ఈ వాక్యము చదవటం వలన కఠినమైన హృదయాలు కూడా బండ హృదయాలను కూడా, నరహత్య చేయాలన్న హృదయాలను కూడా ఈ వాక్యం అంట దీన్ని గన చదివితే వారు మనసు మారిపోద్ది. అందుకే దేవుడు చెప్తున్నాడు, వ్యర్థమైన తలంపులు, వ్యర్థమైన ఆలోచనలు వస్తున్నాయా, దీన్ని చదువు, నీ మనసు మారునుగాక. దేవుని యొక్క వాక్యాన్ని చదివితే మొదటిగా మన జీవితంలో కలిగే మేలు ఏంటంటే, ముందు నీ మనసు దేవుడు మారుస్తాడు. రెండవది, దాన్ని చదవటం వల్ల కలిగే ప్రయోజనం ఏంటంటే, అపోస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘానికి రాసిన పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం మాట ఏంటంటే, మర్మములతో కూడిన జ్ఞానమును మనకి కలగజేస్తుంది. దీన్ని చదవటం వల్ల కలిగే ప్రయోజనం ఏంటంటే, ఈరోజు జ్ఞానం కోసం చాలామంది రకరకాల బుక్స్ చదువుతూ ఉంటారండి, పెద్ద పెద్ద గైడ్లు చదువుతూ ఉంటారు. కానీ ఆ జ్ఞానం కొరకు బైబిల్ కానీ చదివితే మర్మములతో కూడిన జ్ఞానాన్ని ఇది నీకు తెలియజేస్తుంది. దేవుడికి మహిమ కలుగును గాక. అందుకే దానిని చదవమని చెప్పయ్యా. ఈ రోజున బైబిల్ చదవటం వల్ల కలిగే ప్రయోజనం చెప్తున్నాను. ఒకటి, మనసులు మార్చేస్తుంది. రెండు, మర్మములతో కూడిన జ్ఞానాన్ని అనుగ్రహిస్తుంది. ఆఖరి ఇంకో మాట చెప్పిన, దీన్ని చదవడం వలన కలిగే ప్రయోజనం ఏంటి తెలుసండి? అపోస్తల కార్యాల గ్రంథం 13వ అధ్యాయం 15వ వచనం మాట ఏంటి తెలుసా? దీన్ని ఎవరైతే చదువుతారో వారు ధైర్యవంతులుగా ఉంటారు. దేవుని యొక్క వాక్యం చదివితే ఏం జరుగుతుంది తెలుసా? వారికి ధైర్యం వస్తుంది, పిరికితనం కొట్టివేయబడుద్ది, వాళ్ళు ఉన్న ఆలోచనలు కొట్టివేయబడి దేవుడు ధైర్యంతో నింపుతాడు. అందుకే దేవునికి వాక్యం సెలబడుతుంది. ఈ రోజు నుంచి మీరు దీన్ని చదవటం మొదలు పెట్టండి. దేవుడు మనసులు మార్చి మర్మములతో కూడా జ్ఞానమునిచ్చి దేవుడు మిమ్మల్ని ధైర్యవంతులు చేసి దీవించునుగాక. ఆమేన్. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
మా తండ్రి, నీ కొందనాలు. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. వాక్యం ప్రతి ఒక్క జీవితం ఫలింపచేసి ప్రభా నీ కొందనాలు. దేన్ని చదవమన్నారో దాన్ని చదవటం వల్ల కలిగే మేలు అని చెప్పారు. అవన్నీ బిడ్డలు పొందుకుని ఇంకా నిన్ను ఘనపరిచి మహింపరిచి నీ ద్వారా దీవించబడే కృప తెచ్చామని యేసు నామములో అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.